Nizam Institute of Medical Science Telugu రాష్ట్రాల్లో ఈ ఆసుపత్రి పేరు తెలియని వారుండరు. నిత్యం పేషెంట్లతో రద్దీగా ఉండే నిమ్స్ ఆధునిక హంగులను సంతరించుకుంటుంది. అవుట్ పేషెంట్లు గంటల తరబడి క్యూలో నిలబడే తిప్పలు తొలగిపోనున్నాయి. Watch this.
Pilot project కింద ఒక మిషన్ అయితే కియోస్కో అనే ఒక ప్రత్యేకమైనటువంటి మిషన్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి రెగ్యులర్గా చూసేటువంటి ఓపీ ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఇది ప్రస్తుతం ఓపీ లైన్ అంటే ఓపీ కోసం స్లిప్ తీసుకోవాలనుకుంటే గంటల తరబడి లైన్లలో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ కూడా స్వస్తి పలికేందుకు, పేషెంట్కి సకాలంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళేందుకు అనువుగా వీలయ్యేందుకు వీలయ్యేందుకు గాను నిమ్స్ ఆసుపత్రి కియోస్క్ అనే అటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక మిషన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. దీని ద్వారా ఇట్లాంటి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి భారీ లైన్లకు స్వస్తి పలికేందుకు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మిషన్ని అందుబాటు కియోస్క్ అనేది సంబంధించినటువంటి మిషన్ తీసుకొచ్చింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఒక ప్రస్తుతానికి ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద నిమ్స్ నిమ్స్లో అందుబాటులో ఉంది.
హైదరాబాద్ పంజాగుట్టలో ఏడో నిజాం కాలంలో Nizam institute of medical sciences ను ఏర్పాటు చేశారు. అనంతర కాలంలో ఇది రాష్ట్ర స్థాయి యూనివర్సిటీగా మారింది. నిమ్స్ ఆసుపత్రికి నిత్యం వేల మంది ఓపీ సేవల కోసం వస్తుంటారు. అక్కడ భారీ క్యూలు ఉండడంతో నరకం చవిచూస్తున్నారు. రోజుకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది వరకు వస్తుండటంతో ఓపీ కార్డుల కోసం నిరీక్షణ తప్పట్లేదు. గంటల తరబడి క్యూలో ఉన్న ఒక్కోసారి ఓపీ కార్డు లభించడం లేదు. కొంతమంది రోజు వచ్చి ఉదయమే ఓపీ కోసం క్యూలో నిలబడి స్లిప్పులు తీసుకుని వైద్యులను సంప్రదిస్తున్నారు. ఓపీ సేవల కోసం దూర ప్రాంతాల నుంచి వచ్చే రోగులకు ఇక్కట్లు తప్పడం లేదు. ఈ పరిస్థితికి చెక్ పెట్టడానికి సమాయత్తమవుతున్నారు నిమ్స్ నిర్వాహకులు. ఓపీ సేవలను మరింత సులువు చేసేందుకు నిమ్స్ లో కియోస్క్ మిషన్ ను అందుబాటులోకి తెస్తున్నారు. ప్రయోగాత్మకంగా వీటి పరిశీలన ఇప్పటికే ప్రారంభమైంది.
ప్రస్తుతానికి ఎక్స్పెరిమెంటల్ కింద అంటే ఎవరికి యూజ్ అయ్యే విధంగా ఉంది, ఫర్దర్గా ఎప్పుడు అందరికీ ఉపయోగపడే అంశం.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈరోజు పేషెంట్ వస్తారు డాక్టర్ గారి దగ్గరికి, వచ్చినప్పుడు డాక్టర్ పరీక్షలు రాస్తారు, రాసి మళ్ళీ రేపు ఎల్లుండి డాక్టర్ గారు మళ్ళీ రమ్మంటారు. అప్పుడు కూడా ఆ లైన్లో నిలబడి రెన్యువల్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు డైరెక్ట్ వచ్చేసి వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసేస్తే వాళ్ళకు ప్రింట్అవుట్ వచ్చేస్తుంది. తీసుకొని వెళ్ళి వాళ్ళు డాక్టర్ దగ్గరికి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇంకా ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఇది వ్యాలిడిటీ ఉంటుంది పేయింగ్ కేసెస్ అయితే. అదే ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ వేరే ఏవైతే అయితే ముప్పై రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఆ ముప్పై రోజుల వరకు కూడా ఈ మిషన్ ద్వారా వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ప్రింట్అవుట్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు.
మిలీనియం బ్లాక్ వద్ద కొత్త మిషన్ అందుబాటులోకి తెచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ తరహా కొత్త సాంకేతికత వాడడం ఇదే తొలిసారి. ప్రస్తుతం నిమ్స్ ఆసుపత్రిలో పాత భవనంతో పాటు సూపర్ స్పెషాలిటీ బ్లాకుల వద్ద ఓపీ సేవలు అందుబాటులో ఉన్నాయి. సాధారణంగా డాక్టర్ను కలవాలంటే కౌంటర్ వద్దకు వెళ్లి స్లిప్ తీసుకుని మళ్లీ వైద్యుని కోసం వేచి చూడాల్సి ఉంటుంది. డాక్టర్ను కలిసిన అనంతరం పరీక్షలు చేయించుకోవడానికి సాయంత్రం అయిపోతుంది. రిపోర్ట్స్ డాక్టర్కు చూపెట్టాలంటే రెండో రోజు కూడా రావాల్సి వస్తుంది. రెండో రోజు డాక్టర్లను కలవడానికి మళ్లీ లైన్లో నిలబడాల్సి వస్తోంది. కియోస్కే మిషన్లు ఏర్పాటుతో రోగుల ఇబ్బందులు తీరుతాయని సిబ్బంది అంటున్నారు.
అసలు ఈ మిషన్ ద్వారా ఎలాంటి ఫెసిలిటీ ఉండబోతుంది, ఎట్లాంటి ప్రాసెస్ ఉంటుంది అనే అంశాలకు సంబంధించి ఆర్ఎంఓ ఉన్నారు, డాక్టర్ వాళ్ళతో మాట్లాడదాం. మేడం, ఎట్లాంటి ఫెసిలిటీ, ఎట్లాంటి అవసరం ఉంటుంది దీంతో మనకి?
We are using this kiosk uh, machine for revisit people, and the patient has to come here and uh, patient had to click the patient revisit and he has to enter only the C R number, that's all. For example, I'll show it. Only ఒక సిఆర్ నంబర్ క్లిక్ చేసేసి సబ్మిట్ నొక్కితే, సో సబ్మిట్ కొడితే like they will get automatically this O P O P slip. And దీనివల్ల ఏంటి యూజ్ అంటే ఇలా రష్లో నిల్చోవడం కానీ ఇలా వెయిటింగ్ లైన్స్ అనేది చాలా తగ్గిపోతుంది. సో వన్ ఇక్కడ వచ్చేసింది కూడా ఆల్రెడీ. ఇక్కడ ప్రింట్ అని క్లిక్ చేసేస్తే will get an O P. So దీనివల్ల మనకి టైం సేవింగ్ అనేది చాలా ఉంటుంది అండ్ వెయిటింగ్ లైన్స్ అనేది తగ్గిపోతుంది. పేషెంట్కి కూడా like they can self operate this.
O P పేషెంట్లకు సౌలభ్యాలను పెంచేందుకు ఈ కియోస్కే మిషన్లను అందుబాటులోకి తెచ్చారు. తొలుత రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు రీవిజిట్ కు మాత్రమే ఇవి ఉపయోగపడుతున్నాయి. త్వరలో ఓపీ రిజిస్ట్రేషన్ కు సైతం వీటిని అందుబాటులోకి తెస్తామంటున్నారు. ఇదే జరిగితే నిమ్స్ ఆసుపత్రిలో అవుట్ పేషెంట్ సేవలు మరింత సులభతరం కానున్నాయి.
దాదాపుగా వందలాది మంది పేషెంట్స్ నిమ్స్ ఆసుపత్రికి వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ సంబంధించి రష్ను తగ్గించేందుకు, సకాలంలో వైద్యుల దగ్గరికి వెళ్లేందుకు ఈ మిషన్ అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్తున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రస్తుతం కియోస్కి సంబంధించినటువంటి మిషన్ కేవలం రీవిజిట్ చేయడానికి, అంటే ఫిఫ్టీన్ డేస్ లోపు డాక్టర్ను మరోసారి విజిట్ చేయాలనుకున్న వాళ్ళ కోసం ప్రస్తుతానికి ఈ మిషన్ ఉపయోగపడుతుంది. అతి త్వరలోనే అన్ని డిపార్ట్మెంట్లకి ఫ్రెష్ ఓపీకి సంబంధించి కూడా దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు నిమ్స్ వైద్యులు కావచ్చు, నిమ్స్ బృందం దీనికి సంబంధించి ప్రభుత్వంతో మాట్లాడి మరికొన్ని మిషన్స్ అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. జర్నలిస్ట్ రంగతో ఎల్ఎందర్ రెడ్డి, TV nine, నిమ్స్ ఆసుపత్రి నుండి.